ఈ స్థితిలోఉన్నానంటేఇంకాబ్రతికున్నానంటే నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా, నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా. మూర్ఖులకు ఈ తరముకు నన్ను వేరు చేసి పరలోక పౌరత్వం నాకు ఇచ్చినది. మూర్ఖులకు ఈ తరముకు నన్ను వేరు చేసి పరలోక పౌరత్వం నాకు ఇచ్చినది నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా, నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా. హల్లెలూయా. మూర్ఖులకు ఈ తరముకు నన్ను వేరు చేసి, మూర్ఖులకు ఈ తరమునకు నన్ను వేరు చేసి పరలోక పౌరత్వం నాకు ఇచ్చిందే నీ కృప. హల్లెలూయా. దేవా, నీకు నాకు సంబంధము కలిపిందే నీ కృప. నీవు నా దేవుడు అని తెలిపిందే నీ కృప. నా పాపముల కొరకు కలవరి సిలువలో ప్రాణం పెట్టింది నీవే అని, నీవే నా లోక రక్షకుడవని, నీవే నన్ను పుట్టించిన దేవుడవని, నీవే నా కొరకు పన్నెండు గుమ్ములతో కట్టబడిన పరలోక రాజ్యాన్ని సిద్ధపరిచావని, నీవే మార్గము సత్యము జీవమై ఉన్నావని నాకు తెలిపిందే నీ కృప. నీ కృప లేకపోతే నేను బ్రతకలేను. హల్లెలూయా. నిజంగా దేవుడు నమ్ముకునేదే ఎవరి ద్వారా మనము దేవుని నమ్ముకున్నామంటే దేవుని కృప ద్వారానే మనము దేవుని దగ్గరకు వచ్చాము. హల్లెలూయా. దేవుని కృప లేకపోతే మనము దేవుని యొక్క విలువ తెలుసుకోలేము. అందుకే దావీదు అంటున్నాడు, నా కనుల ఎదుట నీ కృపనుంచుకున్నానయ్యా, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నానయ్యా. నేను ఏ స్థితిలో ఉన్నానో నాకు తెలుసు. ఈ స్థితిలో నేనున్నానంటే నీ కృపను నాకు తెలుసు. అందుకే దుష్టులు నాకు అసహ్యులని, నేను మాత్రం నీ సన్నిధిలో నీ బలిపీఠము దగ్గర నేను ప్రదర్శనలు చేసి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నీవు చేసిన నా జీవితంలో చేసిన కార్యాలన్నీ వివరించి నిన్ను స్తుతిస్తాను, నిన్ను ఘనపరుస్తానని చెప్పాడు. హల్లెలూయా. అందుకే దుష్టుల ఆలోచన చొప్పున మనము నడవకూడదు. ఇంకా రెండవది మనము చదువుకున్నట్లయితే అదే అదే కీర్తన గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో రెండవ వచనం, మొదటి వచనం చదవండి. పాపుల మార్గమున నిలవక. బైబిల్లో మనము చూసినట్లయితే ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు పాపుల మార్గమున నిలవకుండా పారిపోయిన వాళ్ళు ఉన్నారు.
దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండగా ఎవరు జీవించారు? అబిగేయలు జీవించింది. దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండగా దావీదు జీవించాడు. కనుక మనము కూడా దుష్టుని యొక్క ఆలోచన చొప్పున మనం నడవకూడదు. ఆత్మీయతలో మనం ఎదగాలని, దేవుని సన్నిధిలో నీతిమంతులుగా ఉండాలని ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఇక్కడ అంటున్నాడు, పాపుల మార్గమున నిలవక. ఏ మార్గమున? పాపుల మార్గమున. పాపులు పాపాలు చేసే వారి మార్గములో మనము నిలవకూడదు. ఎందుకంటే దేవుని పరిశుద్ధమైన రక్తములో మనము కడగబడేము. దేవుని పిల్లలము గనుక పాపాలు చేసే వారి మార్గములో మనము నిలవకూడదు, వారితో సహవాసము చేయకూడదు. హల్లెలూయా చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. అందుకే ఆది కాండము ఆది కాండము చదవాలి. ఆది కాండము ముప్పై తొమ్మిదో అధ్యాయము ఆరో వచనాన్ని చదువుకుందాము. ఆది కాండము ముప్పై తొమ్మిదో అధ్యాయము ఆరో వచనములు చదువుకుందాము.
అతడు తనకు కలిగినదంతయు యోసేపు చేతికి అప్పగించి తాను ఆహారము తినుట తప్ప
పోతీఫరు యోసేపు చేతికి అప్పగించాడంట. అతడు తనకు కలిగిన దంతయు యోసేపు చేతికి అప్పగించి
అప్పగించి తాను ఆహారము తినుట తప్ప
ఆ తను ఆహారము తినుట తప్ప తనకి ఏది ఉన్నదో ఏమీ లేదో విచారించిన వాడు కాదు పోతీఫరు.
తనకేమి ఉన్నదో ఏమి లేదో విచారించిన వాడు యోసేపు రూప
యోసేపు రూపవంతుడును సుందరుడై ఉండెను.
సుందరుడునై ఉండెను. అటు తరువాత అతని యజమాని యజమానుని యోసేపు
అటు తర్వాత అతని యజమాను యజమానుని భార్య యోసేపు మీద కన్ను వేసి తనతో శయనించమని చెప్పెను.
తనతో అయితే అతడు ఒప్పక.
ఉండండి, ఇక్కడ బైబిల్లో మనం చూసినట్లయితే పోతీఫరు ఇంట్లోకి పోతీఫరి పోతీఫరు యోసేపును కొనుక్కున్నాడు జీతగానిగా, ఇంట్లో పనివానిగా ఈ యోసేపుని పోతీఫరు కొనుక్కున్నాడు. పోతీఫరు ఇంట్లో పోతీఫరు ఇంట్లో ఎంతో నమ్మకముగా పరిచర్య చేస్తున్నాడు యోసేపు. ఈ యోసేపు యాకోబు యొక్క కుమారుడు, పదకొండవ కుమారుడు. ఈ యోసేపు పోతీఫరు ఇంట్లో ఎంతో చక్కగా నమ్మకముగా దేవుని యందు భయభక్తులు కలిగి నమ్మకముగా పరిచర్య చేస్తూ ఉన్నాడు. అయితే తన ఇంటి మీద ఇతన్ని విచారణకర్తగా పోతీఫరు యోసేపును నియమించాడు. అతనుకున్న నమ్మకత్వాన్ని బట్టి, అతను చేస్తున్న పరిచర్యను బట్టి అతని నమ్మకత్తునిగా ఎంచి అతనికి తన ఇంటి మీద అధికారం ఇచ్చాడు. ఇంట్లో ఏముందో ఏమి లేదో, ఎవరు వస్తున్నారో ఎవరు పోతున్నారో, మరి తినటము తప్ప పోతీఫరు ఏది ఆలోచించట్లేదు. అంటే యోసేపే చూసుకుంటారులే, యోసేపే అన్ని చేస్తారులే అని చెప్పి యోసేపు మీద నమ్మకము కలిగి ఉన్నాడు. కానీ ఈ పోతీఫరు భార్య యోసేపు సుందరంగా ఉన్నాడంట, యోసేపు రూపవంతుడిగా ఉన్నాడంట. అందుకే ఈ యోసేపు మీద పోతీఫరు భార్య కన్ను వేసి అతని అతనితో చెప్తా ఉంది, నాతో శయనించుము, నాతో పాపము చెయ్యము అని రోజు అతనితో బలవంత పెడతా ఉందంట. ఏం చేస్తా ఉంది చెప్పాలి? ఏం చేస్తా ఉంది? శయనించమని, పాపము చేయమని అతన్ని బలవంతము చేస్తున్నట్లుగా మన పరిశుద్ధ గ్రంథములో చూస్తాం. అయితే ఎనిమిదవ వచనములు చదవండి. ఎనిమిదవ వచనం.
అయితే అతడు
అయితే అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించెను కదా, నా వశము తన ఇంటిలో ఏది ఉన్నదో అతడెరగను.
నా యజమానుడు తనకు కలిగినదంతయు నా వశము తన ఇంటిలో అతడెరుగను. ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడునూ లేడు.
ఈ ఇంటిలో ఆ ఎవడును లేడు.
నీవు అతని భార్య
నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింప ఉండలేదు.
నిన్ను తప్ప మరి దేనిని ఉండలేదు. కాబట్టి
కాబట్టి ఇక్కడ అంటున్నాడు, కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమానురాలి యజమానురాలని తన తన యజమానుని భార్యతో అనెను.
నేనెట్లు దేవునికి దినదినం
దినదినము ఆమె యోసేపుతో మాట్లాడుచుండెను, కానీ ఆమె అతడు ఆమెతో శయనించుట కైనను ఆమెతో నుండుట కైనను ఆమె మాట వినినవాడు కాదు.
ఆమె అతడు ఆమెతో
అయితే చదవక పదకొండవ వచనం. అట్లుండగా ఒకనాడు అతడు తన పని మీద ఇంటి లోపలికి వెళ్ళినప్పుడు ఇంటి మనుషులలో ఎవడును అక్కడ లేడు. అప్పుడు ఆమె అతని వస్త్రములను పట్టుకొని తనతో శయనించుమని చెప్పగా అతడు తన వస్త్రములను ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటికి పారిపోయెను. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. నిజముగా ప్రతిరోజు బలవంతము చేస్తా ఉందంట, నాతో పాపము చేయి, నన్ను శయనించమని ఎంతో బలవంతము చేస్తా ఉంది, ప్రతిరోజు బలవంతము చేస్తా ఉంది. అయితే ఈ యొక్క వ్యక్తి యోసేపు దేవునికి ఇంత విరోధమైనటువంటి పాపము నేను ఎలా చేయాలి, ఇంత దుష్కార్యం నేను ఎలా చేయాలి, నువ్వు ఒక పురుషునికి భార్యవు, నా యజమానునికి భార్యవు, నా యజమానుడు నాపై నమ్మకము నుంచి తన ఇంటి పైన నన్ను అధికారిగా నియమించాడు, నేను ఇంత ఘోరమైనటువంటి పాపము చెయ్యనని ఆమెతో చెప్పినప్పటికైనా కూడా ఒకరోజు పని మీద యోసేపు ఇంటి లోపలికి వచ్చినప్పుడు ఇంట్లో ఎవ్వరూ లేరు. వెలుగు నుండి యోసేపు యొక్క వస్త్రమును పట్టుకొని నాతో పాపము చేయమని బలవంతము చేసినప్పుడు ఆ వస్త్రమును ఆమె చేతిలోనే విడిచిపెట్టి బయటికి పరారై పారిపోయాడు. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. అందుకే పాపుల మార్గమున నిలవక యోసేపు పాపుల మార్గమున నిలవలేదు. పాపము చేయమని తన యజమానులను ఒత్తిడి ఒత్తిడి చేసినప్పుడు ఆ పాపమును చెయ్యకుండగా తన వస్త్రమును ఆమె చేతిలో నుండి వదిలేసి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు నీతిగా జీవించాడు కనుకనే యోసేపు ఫలించని కొమ్మ, ఊట యొద్దని ఫలించని కొమ్మగా అతన్ని దేవుడు దీవించాడు. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. ఆత్మీయతలో మనం ఎదగాలి అంటే, పరిశుద్ధముగా మనము జీవించాలంటే, దేవుని రాకడకు సిద్ధపడాలంటే, దేవుని మహిమ కలిగిన రాజ్యములో దేవునితో యుగ యుగములు యుగాంతరం వరకు ఉండాలి అంటే దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు. పాపుల మార్గమున మనము నిలవకుండా ఉన్నప్పుడే మన నీతికి తగినట్లుగా మన నివాస స్థలమును వర్ధిల్లింపజేస్తాడు ప్రభు. హల్లెలూయా. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మోవేస్తారు, లెబానోను దేవదారు వృక్షం వలె ఎదుగుతారని బైబిల్ చెప్తా ఉంది. అందుకే మనము నీతిగా జీవించాలి, నీతిని కాపాడుకోవాలి, మనకున్న నీతిని కాపాడుకోవాలి. వంద మంది మన దగ్గర పాపం చేసేవారు ఉన్నా మన నీతిని మనము కాపాడుకున్నప్పుడు ఆ నీతి మరణం నుండి తప్పిస్తుంది, ఆ నీతి నాశనం నుండి తప్పిస్తుంది, ఆ నీతి ఆపద నుండి తప్పిస్తుంది, ఆ నీతి అగ్నిగుండం నుండి తప్పిస్తుంది, ఆ నీతి పరలోక రాజ్యానికి మనల్ని తీసుకొని పోతుంది. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. అందుకే ఆది కాండము ఆరవ అధ్యాయము ఐదవ వచనమును మనము చదివినట్లయితే ఆది